హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Amma illu vantillu. ఈరోజు మన వీడియోలో వంకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర. వంకాయలను శుభ్రంగా కడిగి ఉప్పు పసుపు వేసిన నీళ్ళలో సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. మిక్సీ జార్లో ఒక ఐదు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, రెండు స్పూన్లు ఎండు కొబ్బరి ముక్కలు, ఒక పది మిరియాలు, ఒక స్పూన్ ధనియాలు, రెండు స్పూన్లు తెల్ల నువ్వులు వేసుకోవాలి. వీటిని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్లో ఒక అర స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పొడిని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక పావు కప్పు దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు మినపప్పు, రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత రెండు ఎండుమిర్చి ముక్కలు, రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకోవాలి. బాగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక స్పూన్నర సాల్ట్ వేసాను. పావు స్పూన్ పసుపు కూడా వేసి ఒకసారి అంతా కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగే వరకు ప్లేట్ పెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత ఒకసారి అంతా కలిపి ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అంతా ఒకసారి కలిపి ప్లేట్ పెట్టుకుని ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఎరుపు రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఎరుపు రంగు వచ్చిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న వంకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. వంకాయ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి అంతా కలిపి ప్లేట్ పెట్టుకొని వంకాయ ముక్కలు కొద్దిగా మగ్గనివ్వాలి. వంకాయ ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాత అంతా ఒకసారి కలిపి టేస్ట్కి సరిపడా కారం కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక స్పూన్నర వరకు కారం వేసాను. కారం వేసిన తర్వాత అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ వంకాయ ముక్కలు పూర్తిగా మెత్తబడే వరకు ప్లేట్ పెట్టుకుని మగ్గనివ్వాలి. మధ్యన ఒక్కసారి కలుపుతూ ఉండాలి. వంకాయ ముక్కలు ఇలా పూర్తిగా మెత్తబడిన తర్వాత ఒకసారి అంతా కలిపి మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పొడిని కూడా వేసుకోవాలి. ఇలా మసాలా పొడి అంతా వేసిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి అంతా కలుపుకోవాలి.
అంతా కలిపిన తర్వాత ప్లేట్ పెట్టుకొని మరొక ఐదు నిమిషాలు మధ్యన ఒకసారి కలుపుతూ ఈ వంకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండి వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. వంకాయ తిన్నవారు కూడా ఇలా చేస్తే మాత్రం ఎంతో ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.